Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటో మీ తమ్నేలో చూసే ఉంటారు కదా, ఆయిల్ డబ్బాల్ని నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలని ఈరోజు వీడియోలో చూద్దాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఫ్రెండ్స్, మా వీడియోస్ని మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మీకు యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మీకు ఎలా వచ్చింది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు ఆయిల్ డబ్బాలని నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలి అని చెప్తున్నాను కదా. ఇవేంటంటే మనము వంట చేసుకునేటప్పుడు ఆయిల్ యూజ్ చేస్తాం కదా, ఆయిల్ డబ్బాలు ఇవి. చూసారు కదా, ఎన్ని రోజుల నుంచో క్లీన్ చేయలేదు, ఎందుకంటే మీకు చూపిద్దామని చెప్పే ఇట్లా అయిన వరకు ఉంచానన్నమాట. చూసారు కదా, ఇవి కొందరి దగ్గర ప్లాస్టిక్ డబ్బాలు అయితే ఉంటాయి, కొందరు అయితే స్టీల్ టిఫిన్లు యూజ్ చేస్తారు కదా వాళ్ళు. దానికోసం అని చెప్పి నా దగ్గర రెండు అవైలబుల్గా ఉన్నాయి. ఏంటంటే ఒకటేమో కాగిన ఆయిల్ పోసుకుంటాను, అంటే ఫ్రై ఐటమ్స్ ఏదైనా చేస్తే ఆ ఫ్రైకి సంబంధించిన ఐటమ్స్ ఉన్న నూనెని ఇట్లాగా స్టీల్ డబ్బాలో పోసుకుంటాను. కొత్త ప్యాకెట్ చింపిందేమో ఇది పెద్ద డబ్బా యూజ్ చేసుకుంటాను. ఏదైనా పికిల్స్ కానీ వాటికి యూజ్ చేసే ఆయిల్నేమో ఈ చిన్న డబ్బాలో యూజ్ చేసుకుంటాను. చూసారు కదా, ఇప్పుడు ఈ మూడింటిని నీట్గా ఎలా క్లీన్ చేయాలో చూద్దాము. ఫస్ట్ వేడి వేడి నీళ్లు, అంటే ఒక గిన్నె తీసుకొని అందులోకి గిన్నె నిండా వాటర్ తీసుకొని అవి బాగా కాగిన తర్వాత దాంట్లోకి ఒక స్పూన్ సర్ఫ్ ఉంటుంది కదా, సర్ఫ్, నెక్స్ట్ బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ తీసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూను నిమ్మరసము. మీ దగ్గర సర్ఫ్ లేకపోతే విమ్ లిక్విడ్ ఉంటే విమ్ లిక్విడ్, లేకపోతే మనం బట్టలు ఉతకటానికి లిక్విడ్ వస్తుంది కదా, అది మీ దగ్గర ఏది ఉంటే అది అవైలబుల్గా వేసుకోండి. ఇప్పుడు ఇవి బాగా కలిసిపోయేటట్టు కలుపుకొని మన దగ్గర ఉన్న ఆయిల్ డబ్బాలు అవన్నీ అయితే దీంట్లో వేసేసుకోవాలి. ఫస్ట్ నేను అన్నీ నాకు సరిపోలేదు అందుకని చెప్పి కొన్ని కొన్ని చిన్నవి, నెక్స్ట్ ఒక డబ్బా అయితే వేసుకున్నాను, అంటే మూతలు, నెక్స్ట్ స్టీల్ డబ్బా, అలాగే ప్లేటు. ఈ ప్లేటు ఆయిల్ కింద పడకుండా, మనం ఒకవేళ కర్రీస్లో వాడేటప్పుడు ఆయిల్ కింద పడకుండా ఉంటుందని చెప్పి నేను ప్లేట్ కూడా యూజ్ చేసుకుంటాను కింద. ఇది కూడా చూసారు కదా అన్నీ ఎట్లా ఉన్నాయో. ఇప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళి ఈ వేడి వేడి నీళ్ళల్లో వేసేసాము. మెయిన్ ఏంటంటే నీళ్లు వేడిగా ఉండాలి. ఇవన్నీ దీంట్లో ఒక 1 అవరు బాగా నానాలి. ఎంత ఎక్కువగా నానితే మనకి మురికంతా అంత ఫాస్ట్గా అయితే పోతుంది. కాబట్టి ఇవి ఎక్కువసేపు ఈ వేడి వాటర్లో ఉండేటట్టే చూసుకోండి. ఈ వాటర్తో మనం గ్యాస్ స్టవ్స్ కానీ లేకపోతే మిక్సీ జార్స్ ఉంటాయి కదా, ఇట్లాంటివి కానీ మిక్సీ కానీ ఏవైనా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చాలా నీట్గా అయితే క్లీన్ అవుతాయి. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఆయిల్ డబ్బాలు నేనైతే మాత్రం చాలామంది 10 డేస్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి, లేకపోతే ఆయిల్ ప్యాకెట్స్ చేంజ్ చేసేటప్పుడు ఇట్లాగా నీట్గా ఉండాలని చెప్పి క్లీన్ చేస్తూ ఉంటారు.
నేనైతే ఈ టిప్తో 3 మంత్స్కి ఒకసారి, 6 మంత్స్కి ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటా అండి. పద్దాకలు అయితే క్లీన్ చేయను, ఎందుకంటే ఆయిల్ స్టెయిన్స్ పోవటం చాలా కష్టము. లోపల తొందరగానే పోతుంది, పైంది మాత్రం ఎండిపోయి అస్సలు పోదు కదా. కాబట్టి మనం పద్దాకలు క్లీన్ చేసే కన్నా ఇట్లాగా ఒక్కసారి 3 మంత్స్కి 6 మంత్స్కి ఒకసారి డీప్ క్లీన్ అయితే చేసుకోవచ్చు. వీటిని కూడా చాలా నీట్గా అయితే పోతుంది. మీరు వీడియో చివరి వరకు చూస్తేనే స్కిప్ చేయకుండా మీకు అర్థమవుతుంది నేను నీట్గా ఎట్లా క్లీన్ చేశాను అని చెప్పి. మీరు కూడా ఈ రెమెడీని ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. మీరు వీటితో ఏ వస్తువునైనా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ మనం వంట చేసేటప్పుడు వెనక టైల్స్ పైన ఆయిల్ మరకలు కూడా పడి ఎక్కువసేపు క్లీన్ చేయాల్సి వస్తుంది కదండి. కాబట్టి అట్లాంటప్పుడు కూడా ఈ వాటర్ని స్ప్రే చేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మనం టైల్స్ క్లీన్ చేసామంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఆయిల్ డబ్బాలు క్లీన్ చేసేటప్పుడు లేడీస్కి వంటగదిలో ఒక పెద్ద టైమే పడుతుంది అనమాట. ఒక 1 అవర్ 2 అవర్స్ ఇవన్నీ క్లీన్ చేసేటప్పటికి. ఈ టిప్తో మీరు చేశారంటే మాత్రం జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లోనే మీకు నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే మెయిన్ ఈ వాటర్లో ఈ ఆయిల్ డబ్బాలు ఎక్కువసేపు ఉంచాలి, 1 అవర్ ఉంచాలి, 1 అవర్ తర్వాతే క్లీన్ చేయాలి. అప్పుడు చాలా ఫాస్ట్గా అయితే పోతుంది. కొందరు స్టీల్ డబ్బాలు యూజ్ చేస్తారు, కొందరేమో పప్పు డబ్బాలు లాంటివి యూజ్ చేస్తారు, టిఫినీలు యూజ్ చేస్తారు. నెక్స్ట్ అలాగే ఇప్పుడు కొత్తగా ఆయిల్ డబ్బాలో కూడా స్టీల్ వస్తుంది కదా, అవి యూజ్ చేస్తారు. కొందరేమో నాలాగా ప్లాస్టిక్ ఉంటాయి కదా, అవి యూజ్ చేస్తారు. అన్నిటికీ సూపర్ డూపర్గా ఉపయోగపడే టిప్ అనమాట ఇది. ఏ ఆ వస్తువు ఉన్నా కానీ ప్లేస్లో క్లీన్ అయిపోతుంది ఈజీగా. అంటే వస్తువు అంటే స్టీల్ది కానీ లేకపోతే ఇట్లాగా ప్లాస్టిక్ది కానీ ఏదైనా కానీ ఆయిల్ పడితే మాత్రం నీట్గా క్లీన్ అయిపోతుంది. కాబట్టి మీరు చూస్తున్నట్టయితే వీడియోలో నేను నీట్గా అన్నీ క్లీన్ చేస్తున్నాను. వేడిగా ఉండాలి నీళ్లు, వేడి నీళ్ళల్లో వేస్తేనే తొందరగా పోతాయి. కిచెన్లోకి వచ్చామంటే చాలు ఎక్కువసేపు అంతా ఆడవాళ్ళకి ఈ కిచెన్లోనే టైం సరిపోతూ ఉంటుంది కదండి. అది టైల్స్ క్లీన్ చేయటానికి, గ్యాస్ స్టవ్ క్లీన్ చేయటానికి, నెక్స్ట్ ఈ ఆయిల్ స్టెయిన్స్ ఇవి ఉంటాయి కదా, ఆయిల్ డబ్బాలు క్లీన్ చేయటానికి, ఇట్లాంటి వాటికైతే ఎక్కువ టైం కేటాయించి కిచెన్లోనే ఉండిపోతూ ఉంటారు కదా. కాబట్టి ఇప్పుడు అంత శ్రమపడే పని లేకుండా ఈజీగా ఇలా క్లీన్ చేసేసుకోండి. నేనైతే ఎప్పుడు క్లీన్ చేసినా కానీ ఇట్లాగే క్లీన్ చేస్తాను. ఈసారి మీకు చూపిద్దాము అని చెప్పి నేను ఎక్కువసేపు అంటే ఎక్కువ రోజులు ఉన్న తర్వాత అయితే ఇట్లా నీట్గా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే మీకు ఇక్కడ నేను రఫ్గా ఉండే స్క్రబ్ యూజ్ చేశా కదా, మీకు అవసరం లేదు వాటి మీద గీతలు పడతాయి కదా అని మీరు అంటారేమో. గీతలు పడతాయండి కొంచెము, కానీ తొందరగా పోతుంది. ఈ ప్లేస్లో మీరు వేరే పీస్ ఏదైనా ఉంటే అదైనా యూజ్ చేసుకోవచ్చు, సాఫ్ట్గా ఉండేది. కాబట్టి నేనైతే మాత్రం ఎప్పుడు ఇవే యూజ్ చేస్తాను కాబట్టి నేను చూపిస్తున్నాను మీకు. నేనైతే మీకు అర్థం కావాలి అని చెప్పి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అయితే నీట్గా క్లీన్ చేస్తున్నాను. మీరు ఇంకా కొంచెం పెద్ద సైజెస్ ఉంటాయి కదా, అట్లాంటి వాటికి పెద్ద గిన్నె పెట్టేసుకొని ఒకసారి అన్నీ పెట్టేసుకొని నీట్గా ఒకసారి అన్నీ క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ టిప్ మీకు తెలిస్తే అసలు మీరు ఇంకెక్కువ కష్టపడే పని లేకుండా మీకు వంటగదిలో టైం అంతా చాలా సేవ్ అవుతుంది. అలాగే పని కూడా చాలా తొందరగా అయిపోతుందండి. ఇంకొకటి ఏంటంటే ఇట్లాంటి డబ్బాలు ఉన్నవాళ్ళు లోపల క్లీన్ చేసుకోవటానికి ప్రాబ్లం అవుతుంది కదా, వాళ్ళు ఏం చేస్తారంటే ఈ వాటర్ అంటే ఈ గిన్నెలో ఉన్న వాటర్ కాసేపు ఉంచి బ్రష్ కానీ ఏదైనా లోపలికి పెట్టి క్లీన్ చేసేసుకున్నారంటే లోపల కూడా నీట్గా అయితే క్లీన్ అయిపోతుందండి. ఏంటంటే లోపలికి మన చేయి పట్టదు కదా, అందుకని చెప్పి మూతి చిన్నగా ఉంటుంది కదా, కాబట్టి వాటర్ పోసి ఇవి అయిపోయిన తర్వాత మొత్తం క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత ఆ లాస్ట్ వాటర్ పోసి ఒక 10 మినిట్స్ లోపల షేక్ చేసి ఏదైనా బ్రష్ పెట్టి రఫ్ చేసామంటే మాత్రం లోపల కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇప్పుడు నేను చూసారు కదా చాలా వరకు ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో, మీరు చూస్తే షాక్ అవుతారు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకోటి ఏంటంటే ఎక్కడైనా గట్టిగా మరకలు ఉన్నా కానీ చేత్తో ఇలా అనంగానే చూడండి నానిపోయి ఫాస్ట్గా అయితే పోతుంది. అంచులు కూడా ఆఖరికి ఒక్క చోట కూడా అంచుల దగ్గర కూడా ఉండదండి మట్టి, నీట్గా క్లీన్ అయిపోతుంది. నేను ఇందాక చెప్పినట్టు వీటితో ఆయిల్ డబ్బాలే కాదండి, ఈ వాటర్తో మన గ్యాస్ స్టవ్స్ కానీ, గ్యాస్ స్టవ్స్ మీద ప్లేట్స్ ఉంటాయి కదా, అవి నీట్గా క్లీన్ చేసుకోవటానికి, టైల్స్ నీట్గా క్లీన్ చేసుకోవటానికి, ఇట్లాగా మిక్సీ జార్స్ ఇట్లాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవటానికి కూడా ఈ వాటర్ చాలా బాగా ఉపయోగపడతాయండి. కాబట్టి ఎక్కువ శ్రమ పడకుండా అయితే ఈజీగా మన పనిని తొందరగా చేసేసుకోవచ్చు. మీకు ఇంకో చిట్కా చెప్తానండి. మనం వాటరు కాగబెట్టుకున్నాం కదా, కాగబెట్టిన తర్వాత మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసాం కదా, బేకింగ్ పౌడరు, నిమ్మకాయ వాటరు, నెక్స్ట్ సరుపు యాడ్ చేసాం కదా. ఇవి పొయ్యి మీద పెట్టుకొని బాగా మరగనిచ్చి, మీ దగ్గర స్టీల్ డబ్బా ఉందనుకోండి, స్టీల్ డబ్బా వేసేసి ఒక 10 మినిట్స్ బాగా మరగనిచ్చిన తర్వాత స్టవ్ ఆపేసామనుకోండి, స్టీల్ అయితే ఇంకా చాలా ఈజీగా తొందరగా పోతుంది. మీరు రుద్దే పని కూడా ఉండదు, శ్రమ కూడా ఎక్కువ పడే పని లేకుండా. నేనేంటంటే ప్లాస్టిక్ ఐటమ్స్ కూడా ఉన్నాయి కదా, మొత్తం ఎందుకు పొయ్యి మీద పెడతామని చెప్పి నేను పెట్టకుండా ఇట్లా అయితే చేసుకున్నాను. మీ దగ్గర ఓన్లీ స్టీలే ఉందనుకోండి, ఈ డబ్బాలు ఆ వాటర్లో వేసేసి పొయ్యి మీద పెట్టేసేసుకొని 10 మినిట్స్ మరగనిచ్చామంటే మాత్రం అసలు మట్టే కనపడకుండా నీట్గా జిడ్డు బొడ్డు మొత్తం క్లీన్ అయిపోతుందండి. ఒక్కసారి ఇది కూడా ట్రై చేయండి. నేను ప్లాస్టిక్ ఉన్నాయి కదా తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టకూడదు అని చెప్పి నేనైతే మీకు ఇలా చూపిస్తున్నాను. మీరు సింపుల్గా అయిపోవాలి, రుద్దే పని కూడా అసలు ఉండకూడదు అనుకుంటే ఆ రెమెడీ ట్రై చేయండి. మీరు చూద్దామన్నా కానీ జిడ్డు అనేది కనపడదనమాట. టిఫిన్లకి అంచుల మూతలు క్లోజ్ చేసే దగ్గర వీటి దగ్గర బాగా జిడ్డు అయితే పేరుకుంటుంది కదా, కాబట్టి అవైతే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి, రుద్దే పని లేకుండా. ఒకసారి కావాలనుకుంటే మీరు ఆ రెమెడీ ట్రై చేయండి. నా దగ్గర ఉన్నవన్నీ మొత్తం నేను డబ్బాలు, స్టీల్ ప్లేట్ అలాగే అన్నీ నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక్కసారి సబ్బు పెట్టి నార్మల్గా అంట్లు మనం తోముకున్నట్టు నీట్గా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, అయిపోతుంది. ఇప్పుడు చూడండి ఇవన్నీ నీట్గా ఎంత బాగా అయినాయో మీకే అర్థమవుతుంది. వీడియో స్టార్టింగ్లో చూసారు కదా ఇవి ఎట్లా ఉన్నాయి ఏంటి అని చెప్పి. ఇప్పుడు వీడియో అయిపోయేటప్పుడు చూడండి నీట్గా ఎట్లా ఉన్నాయో. నేను కాసేపు వాటర్ అంతా స్టెయిన్ అయ్యేంత వరకు ఉంచి చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇప్పుడు కష్టపడే పని లేకుండా ఈజీగా అయితే ఈ రెమెడీతో మీరు ఆయిల్ డబ్బాలు అయితే క్లీన్ చేసేసుకోవచ్చండి. మీకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఫస్ట్ కమెంట్ చేయండి, నాకు ఎట్లా వచ్చింది ఏంటి అని చెప్పి. కమెంట్ చేసిన తర్వాత అప్పుడు వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వంటగదిలో పనిచేసే ప్రతి ఒక్క లేడీకి బ్యూటిఫుల్గా ఉపయోగపడే టిప్ అనమాట ఇది. కాబట్టి ఖచ్చితంగా మీకు నచ్చింది అనుకుంటున్నాను. చూసారు కదా చివరి వరకు. వీడియో నచ్చితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే యూజ్ అయితే కమెంట్ కూడా చేయండి.